ఆపరేషన్ కగార్ ఆపేయాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పుడు మొదలైన ఆపరేషన్ కగార్ ఏమో ఆపలేము అని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు పెట్టుకుంది బార్డర్. మరి ఆపరేషన్ కగార్ పైన మీ అభిప్రాయం ఏంటి?
Twenty twenty six March thirty first తర్వాత క్లోజ్ చేయకండి అని అంటారు. ఆ రోజు ఒకవేళ మిగిలితే కూడా మీరు డేట్ పెట్టుకున్నాం కనుక మాట ఇచ్చినాం తర్వాత కంటిన్యూ చేయకూడదు అనేది పెట్టుకోవద్దు. ఆపరేషన్ కగార్ కంటిన్యూ కావాలి. ఇది అంతమయ్యేంత వరకు క్లోజ్ చేయాల్సిందే. చేస్తేనే ఈ దేశంలో శాంతి నెలకొంటది. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. దేశంలో అశాంతి ఉన్నంత కాలం అభివృద్ధి సాధ్యం కాదు. అది ఇస్లామిక్ టెర్రరిజం అయినా లేకపోతే మావోల లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అయినా ఏదైనా సరే తుడిచిపెట్టాలి ఈ దేశంలో. ఇది ప్రభుత్వం యొక్క పని, ఇది డ్యూటీ. కనుక అమిత్ షా ఏదో రాక్షసుల్లాగా మీరు చిత్రీకరిస్తున్నారు, కానీ డేట్ పెట్టుకొని పని చేస్తున్నాడు. ఏదైనా అప్పుడు అట్లనే చేయాలి. అరవై ఏండ్ల నుంచి చేయకుండా ఉండి డేట్ ఎందుకు పెట్టిండు, డేట్ పెట్టి చంపేస్తారా? చంపేస్తానని అనడం లేదు. లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ను తొలగిస్తానని చెప్తున్నాడు. కనుక మీరు సరెండర్ కానీ ఎందుకు చంపేస్తారు? ఇంకొక చర్చ కూడా చేస్తారు. చర్చలు ఎందుకు చేయరు? పాకిస్తాన్ తోటి చేస్తారు, వాడితోటి చేస్తారు అని. పాకిస్తాన్ వాడు బార్డర్ బయట ఉన్నాడు, నువ్వు సంఖలో ఉన్నావు కదా, రోజు ఒక మందు పాత్ర పెడతావు కదా.